అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు. లాస్ట్ ఇయర్ వరకు ధనత్రయోదశి అంటే ఈ రోజు బంగారం కొంటారని ఫ్రెండ్స్ అంటే విన్నాను, కానీ మా అమ్మ ఇవాళ వాయిస్ నోట్స్ పెట్టేంత వరకు అయితే నాకు తెలియదు ఈ రోజు ఇలా ముట్టిస్తారని. దీన్నే యమ దీపం అని అంటారంట. ఈ రోజు ఈ దీపం ముట్టిస్తే సంవత్సరం వరకు ఆ ఇంటి దిక్కు యముడు కన్నెత్తి కూడా చూడడంట. మన ఆరోగ్యాలకు సంబంధించిన విషయం. పెద్ద ఎత్తున కొద్దీ మనకు అది ఎంత ఇంపార్టెంటో తెలుస్తుంది కాబట్టి అమ్మ వాయిస్ నోట్స్ పెట్టగానే చేద్దామని ఫిక్స్ అయినా. మార్నింగ్ ఈవెంట్కి వెళ్ళినా, ఫుల్ టైర్డ్ అయిపోయినా, బట్ చేయాలని ఫిక్స్ అయినా కాబట్టి సాయంత్రం సామాన్ తెప్పించి మన పెద్ద కడపకి కుడి వైపున ఈ దీపం ముట్టి అన్నట. అక్కడ అలికి అష్టదళ దీపం వేసి దాని మీద రాగి ప్లేట్ పెట్టి దాంట్లో 5 తమలపాకులు, దాని మీద ఉప్పు, దాని మీద మట్టి దీపం వేసి అందులో నెయ్యి వేసి మూడు మూడు అత్తులు అట్లా మూడు దిక్కుల, ఉత్తరం దిక్కు కాకుండా మిగతా మూడు దిక్కుల వేసి దీపం ముట్టించి దానికి అక్షతలు, పసుపు, కుంకుమ, నైవేద్యం అన్ని ఇవ్వాలంట. 3 సార్లు ఆత్మ ప్రదక్షిణ చేసి దక్షిణం దిక్కు అక్షంతలు వేస్తే ఆ ఇంటి దిక్కు సంవత్సరం వరకు యముడు చూడడంట. మీలో ఎంతమంది చేశారు? ఎవరైనా చేయకపోతే నెక్స్ట్ ఇయర్ అయితే చేయండి. అండ్ వన్స్ అగైన్ అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు అండ్ హ్యాపీ దివాళీ.